హాయ్ అండి, welcome back to my channel. నిన్న వచ్చేసి మా ఊళ్ళో అయితే స్వామి పూ పడి పూజ అయితే జరిగింది. అందుకని మేము స్వామిలకి అయితే స్వామిలకైతే నిన్న పువ్వులను తెచ్చి, గులాబీ పూలు తెచ్చి, స్వామి అయితే మమ్మల్ని గులాబీ రేఖలు అయితే తీయమన్నారు. అందుకని మేమైతే గులాబీ రేఖలను తీయడానికి కూర్చున్నాం. ఇవైతే పెద్ద గులాబీలు అయితే తీస్తున్నాం. మేము అక్కడ కూర్చొని అయితే మేము ముగ్గురు అయితే అక్కడ మేమైతే చిన్న గులాబీలు తీస్తున్నాం. కూర్చుని సరదాగా మేము నలుగురం కలిసి గులాబీ రేఖలను అయితే తీస్తున్నాం. పొద్దుటైతే మేము గణపతి హోమానికి వెళ్ళొచ్చి కూర్చుని ఇక్కడైతే గులాబీ రేఖలు తీస్తున్నాం. ఎయిట్ కల్లా వెళ్తే టెన్ టెన్ అయ్యింది అక్కడ గణపతి హోమానికి వెళ్ళి. అలాగే ఇక్కడ స్వామిలు ఊరేగింపు కూడా వచ్చింది. అది చూసి మేమైతే మధ్యాహ్నం కూర్చు అక్కడ కూర్చుని మళ్ళీ అక్కడ పువ్వులు తీసుకున్నాం. అది తీసిన తర్వాత మళ్ళీ నైట్కి పడి పూజకి అయితే వెళ్దామని త్వరగా త్వరగా చేసుకున్నాం. అవి పువ్వులు అయితే కవర్లో వేసేసి పువ్వులు మళ్ళీ చామంతి పూలు రేఖలు కూడా తీయడానికి రెడీ రెడీ చేస్తున్నాం. అవన్నీ కవర్లో పెట్టేసినాం పువ్వులు. చామంతి పూల రేఖలు కూడా తీద్దామని మళ్ళీ అవి కూడా తీస్తున్నాం కవర్లో. నలుగు ఐదు నలుగురు కూడా కూర్చుని సరదాగా అయితే కూర్చుని మాటలు చెప్పుకుంటూ అలాగా తీస్తున్నాం పువ్వులు అయితే, రేఖలను అయితే. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.